ఈ రోక కాగితం చూసి మిత్తి పైసలు ఎన్నైనా చెప్పక్క.
ఈ లెక్కలు వచ్చినాక లేబర్ పని నేనెందుకు చేసుకుంటానే? ఇవన్నీ నా కోడలు చూసుకుంటది.
పెద్ద చదువులో చదివినట్టుంది కదా నీ కోడలు.
ఈ ఊర్లో నా కోడలు 10వ తరగతి చదివింది ఒక్కతేనాయే. అమ్మా కాత్యాయని, ఒకసారి ఇట్రా అమ్మా. 2 ఏండ్ల కింద దీనికి 1,00,000 రూపాయలు ఇచ్చిన. 100 రూపాయలకు 2 రూపాయలు చొప్పున నెలకు ఎంత అవుతుందో లెక్క కట్టే.
ఇప్పుడు నువ్వు 1,00,000 రూపాయలు తీసుకున్నావు.
ఆ, తీసుకున్నా.
లక్షల 100 పోతే ఎంత?
ఆ, ఎంత?
99,900 రూపాయలు. ఇప్పుడు 100కు 2 రూపాయలు వస్తాయి కదా?
ఆ, అత్తయ్య.
ఇట్లాంటి వందలు 99,900 ఎన్ని ఉన్నాయి?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఆ, ఎన్నున్నాయి అబ్బా?
ఎన్నున్నాయో జల్ది చెప్పు పిల్ల.
నాకు దూపైతుంది, నేను నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగుతా.
అవో నీ కొడుకు వచ్చిండు. నీ కొడుకు కన్నా నచ్చా ఉత్తదేనా? నచ్చా ఉత్తదేనా?
మావాడు బీటెక్ చేసిండు. ఈ లెక్కలన్నీ ఓ లెక్కనా? ఈ లెక్క ఏందో చూడు బిడ్డ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
5 లక్షలు అయితే వదినే.
5 లక్షలా?
బాగైనట్టున్నాయి. ఓ 3 లక్షలు వేసుకోరి, ఓ 3 లక్షలు వేసుకోరి.
3 లక్షలు వేసుకున్నాడేంది పిల్లగా?
నాకు దూపైతుంది, నేను నీళ్ళ అత్త, నేను నీళ్ళ అత్త.
బీటెక్ చదివిన బిత్తిరోడు, 10 పాస్ అయిన పనికి మాలింది, 10 పాస్ అయిన పనికి మాలింది. మంచిగున్నారు పో ఇద్దరు, మంచిగున్నారు పో ఇద్దరు.